Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ nineteen. సరయు ధృవతో మాట్లాడకపోయినా ధృవ మాత్రం ఇంటికి ఆఫీస్కి వస్తూనే ఉన్నాడు. ముందుగా ఇరిటేట్ అయ్యి తిట్టడం చేస్తూ ఉన్న సరయు రాను రాను తిట్టడం మానేసింది. మనం ఎంత తిట్టినా అవతల వాళ్ళు కోపం చూపించకుండా కనీసం వాళ్ళ ఫేస్లో బాధ కూడా కనబడకపోతే ఎంతని తిడతాం? సరయు కూడా చిరాకొచ్చి ఆగిపోయింది. తనను ఆఫీస్లో దింపడానికి తీసుకువెళ్ళడానికి వస్తున్న ధృవను చూస్తే పిచ్చ కోపం వచ్చింది సరయుకి. ఇక ఏం చేయాలో తెలియక కావాలి అని ధృవని ఇరిటేట్ చేయడం మొదలుపెట్టింది. క్యాబిన్లో ఆరుష్ ఫోటో పెట్టి తనకెదురుగా పెట్టింది. పక్క రోజు అది చూసి ఆరుష్ నయని పెళ్లి ఫోటో తెచ్చి పెట్టాడు ధృవ. ఆ ఫోటో ఎక్కువసేపు చూడలేక తానే డెస్క్ లోపల పెట్టేసింది సరయు. అన్నీ అలానే చేస్తూ ఉన్నాడు ధృవ. ఆరుష్ వైఫ్ నయని అన్న విషయం గుర్తు చేస్తూనే ఉన్నాడు కావాలని. నిన్ను మాత్రం లవ్ చేయను, లైఫ్లో అసలు పెళ్లి చేసుకోను ఎవరిని, నువ్వు మూవ్ అయిపో అని చెప్పింది సరయు. నువ్వెందుకు మూవ్ అవ్వడం లేదు, నన్నెందుకు వేరే వాళ్ళను చూసుకోమంటున్నావు అన్నాడు ధృవ. నీ కండిషన్ వేరు, నా కండిషన్ వేరు అంది సరయు. నీకొకటి తెలుసో లేదో, నీకన్నా లవ్లో నేనే బెటర్ పొజిషన్లో ఉన్నా. నువ్వు కావాలి అనుకున్న మనిషి నీకెప్పటికీ సొంతం కాడు. ఎందుకంటే తను ఆల్రెడీ వేరే వాళ్లకు సొంతం. తనకు భార్య ఇంకా కూతురు ఉన్నారు. తనకొక ఫ్యామిలీ ఉంది. కానీ నా లవ్కు ఆ గొడవ లేదు. సో నా లవ్ ఏ ఇంకా బెటర్ పొజిషన్లో ఉంది. నాకు నమ్మకం ఉంది ఎప్పటికైనా నాకు కాబోయే శ్రీమతి మనసు మారుతుంది అని చెప్పాడు ధృవ. ధృవ అంత మొండిగా ఉంటే ఏం చేయాలో అర్థం కాక ఊరుకుంది సరయు. నీకు తెలుసు కదా నా మనసులో ఆరుష్ ఉన్నాడు అని. ఆరుష్ లైఫ్లో ఎవరు ఉన్నా నాకు సంబంధం లేదు. నా వల్ల నీ లైఫ్ ఎక్కడ నాశనం అవుతుందని చెప్పాను. ఇంకా నీ ఇష్టం అంది సరయు. మరోవైపు ఆరుష్ మీద బర్డెన్ పడకూడదు అని తను ఇప్పుడే కొంచెం లైఫ్లో ముందుకు వెళ్తున్నాడు అనిపించి కావాలి అని వర్క్ అంతా ఆరుష్ చూడకముందే నైట్ అవుట్ చేసి ఎక్స్ట్రా మేనేజర్ను ఆర్కిటెక్ట్ను రిక్రూట్ చేసుకుని మరీ వర్క్ చేస్తున్నారు రమేష్ గారు. ఆరుష్కు ముందు అర్థం కాకపోయినా నెమ్మదిగా అర్థమైంది వర్క్ ఎందుకు తక్కువ ఉంటుంది అని. తన కోసం వాళ్ళ డాడ్ ఇంత ప్రెషర్ తీసుకోవడం ఇష్టం లేక వాళ్ళ డాడీని అడిగాడు ఆరుష్. ఆయన న్యూ స్టాఫ్ గురించి చెప్పి నాకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు పీస్ఫుల్గా ఉండు అని చెప్పారు రమేష్ గారు. మరోవైపు అప్పుడప్పుడు సీసీ కెమెరాలో సరయుని ఇంకా ఆఫీస్కి వస్తున్న ధృవను చూస్తూ ఉన్నాడు ఆరుష్. అక్కడ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉన్నాడు. ఎలానో వర్క్ మొత్తం ముందే కంప్లీట్ చేసేయటంతో సరయు మీద పెద్దగా ప్రెషర్ లేదు. ఇక కొన్ని రోజులకు గౌతమి గారు గొడవ చేయటం ఇంకా రాజేశ్వరి గారు అడుగుతూ ఉండటంతో అందరూ బయలుదేరి ఆరుష్ వాళ్ళు ఉంటున్న ఇంటికొచ్చారు.
ముందు ఆరుష్కు ఈ విషయం ఇంటిమేట్ చేసినా అతను నయనికి చెప్పలేదు. ఈ మధ్యలో ఒకసారి గౌతమి గారు వెళ్ళి సరయుని కలిసా కలిసి తన కోసం తీసుకున్న శారీస్ ఇంకా తన కోసం కొన్న గోల్డ్ పద్మగారికి ఇచ్చారు. ఆవిడ వద్దు అంటే సరయు తనకు కోడలు కాకపోయినా మేనకోడలు కాకుండా పోదు అని ఆ హక్కుతో ఇచ్చాను అని గట్టిగా చెప్పేసరికి పద్మగారు కూడా ఏమనలేదు. సరయు మాత్రం గౌతమి గారిని చూడగానే దగ్గరకొచ్చి చాలాసేపు ఏడ్చి, నువ్వు కూడా నాకు చెప్పలేదు కదా అత్త అని, నీకు కూడా నేను వద్దా అత్త, నేనేం చేశాను అని ఇలా పెళ్లి చేసుకున్నాడు నా గురించి ఆలోచించకుండా అంది సరయు. నీ గురించి ఆలోచించి మాత్రమే ఈ పెళ్లి చేసుకున్నాడు అని తనను చాలాసేపు కన్సోల్ చేశారు ఆవిడ. ఇక గౌతమి గారు వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ రెడీ చేస్తూ ఉంది నయని. ఆరుష్ ఇంకా లాస్య లాన్లో ఆడుతున్నారు. లోపలికొచ్చిన వాళ్ళని చూసి నవ్వుతూ ఉన్న ఆరుష్ని చూసి గౌతమి గారు కళ్ళల్లో వచ్చే నీళ్లు తుడుచుకొని చూస్తూ ఉన్నారు. అక్కడ రమేష్ గారిని చూసిన లాస్య హే గ్రాండ్పా అనుకుంటూ పరిగెత్తుకొని వచ్చింది. రమేష్ గారు తనని చూసి నవ్వుతూ దగ్గరికి తీసుకుంటే మిస్ you అని అంది లాస్య. ఆయన కూడా మిస్ you two dear అంటే ఈలోపు ఆరుష్ వచ్చి వాళ్ళని విష్ చేసి వాళ్ళ మామ్ను హగ్ చేసుకొని మిస్ you ma'am అని లాస్యతో, హే క్యూటీ మనం ఫ్రెండ్స్ కదా, డాడ్ రాగానే పార్టీ మార్చేసావా, పో నీతో ఆడనింకా అని లోపలికి రండి మామ్ అని అన్నాడు. చిన్నప్పుడు కూడా ఎప్పుడూ అలా బిహేవ్ చేయని ఆరుష్ ఇలా చైల్డిష్గా చేస్తుంటే చూస్తూ ఉన్నారందరూ. ఎందుకంటే తనకన్నా పెద్దవాళ్ళు లేరు పిల్లల్లో. సరియు చిన్నదవ్వడంతో ఆరుషే సముదాయించి ఆడించేవాడు. వెంటనే లాస్య ఫాస్ట్గా ఆరుష్ దగ్గరికి వెళ్ళి సారీ ఫ్రెండ్, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పింది. దానికి ఆరుష్ నవ్వి, ఆహా ఊరికే చేసే ఏంజల్, నువ్వు ఫీల్ అవ్వకు అని లోపలికి తీసుకెళ్లాడు. వీళ్ళందరూ ఒకేసారి లోపలికి రావడంతో నయని ఫుల్ షాక్ అయ్యింది. తన ఎక్స్ప్రెషన్ చూసి వీళ్ళకి అర్థం అయ్యింది ఆరుష్ తనకేం చెప్పలేదు అని. అనుకోకుండా స్టార్ట్ అయ్యాము, ఎలా ఉన్నారు మీరు అని, ఏంటి నువ్వు చేస్తున్న టిఫిన్ మనీ ఏది అన్నారు రమేష్ గారు. మేము బాగున్నాం సార్ అనబోయి అంకుల్ అని, మీరంతా ఎలా ఉన్నారు, ఫుడ్ కావాలని నేను ప్రిపేర్ చేస్తున్నా, మనీ నాకు హెల్ప్ చేస్తూ ఉంది, నేను జస్ట్ కుక్ చేయడం అని చెప్పి వాళ్ళని కూర్చోమని వాళ్ళకు కాఫీలు అవి ఇచ్చింది నయని. చిన్నగా నీట్గా ముచ్చటగా ఉన్న ఇల్లు చూసి గౌతమి గారు రాజేశ్వరి గారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళందరికీ టిఫిన్ అరేంజ్ చేసింది నయని. వాళ్ళతో కలిసి తినమని చెప్తే తర్వాత తింటాను అని చెప్పింది నయని. తర్వాత వాళ్ళంతా ఇల్లు చూసిన తర్వాత రాజేశ్వరి గారు కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటానని చెప్పి కింద ఉన్న గెస్ట్ రూమ్లోకి వెళితే.
గౌతమి గారు, రమేష్ గారు అక్కడే కూర్చున్నారు. కొంచెం సేపటికి రమేష్ గారు ఆరుష్ ఆఫీస్ రిలేటెడ్ వర్క్ మాట్లాడుకుంటూ అక్కడే ఉన్న వర్క్ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇక అక్కడ నయని, లాస్య, గౌతమి గారు మాత్రమే మిగిలారు. ఇద్దరు నార్మల్గా అంతకు ముందు కూడా ఎక్కువ మాట్లాడుకునే అలవాటు లేకపోవడంతో ఎవరికి ఏం మాట్లాడాలో తెలియక చాలాసేపు అలానే ఉన్నారు. గౌతమి గారు మణిని పిలిచి పాపను బయటికి తీసుకెళ్ళమని చెప్పారు. పాప బయటకు వెళ్ళేదాకా ఆగి, నేను నీతో ఎప్పుడూ సరిగ్గా మాట్లాడలేదు. ఇన్ఫ్యాక్ట్ మాట్లాడాలని కూడా అనుకోలేదు. నాకెందుకో చిన్నప్పటి నుంచి సరయునే కోడలని ఫిక్స్ అయిపోయాను. నేను అనుకున్నట్టుగానే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారని చెప్పారు. ఇంకా అది నా మనసులో బలంగా ఉండిపోయింది. సరయు ప్లేస్లోకి వేరే ఎవరిని యాక్సెప్ట్ చేసే పొజిషన్లో నేను లేను. కానీ సడన్గా అంతా మారిపోయింది. కన్నా హెల్త్ ఇష్యూ బయటపడింది. తన హెల్త్ గురించి ఏం చేయాలనే టెన్షన్లో ఉన్న మాకు తను సరయును పెళ్లి చేసుకోవాలి అని అనుకోవడం లేదని, ధ్రువ కూడా సరయును ఇష్టపడుతున్నాడని, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుందని చెప్పాడు. కానీ అత్తయ్య గారు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందే అని పట్టుబట్టారు. నెమ్మదిగా మారుద్దాం అనుకునే టైంకి కన్నా పెళ్ళికి ఒప్పుకున్నాడు. కానీ సరయు మాత్రం వద్దు అని బయట అమ్మాయిని చూడమని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత నీకు తెలిసిందే కదా, ఒక వారంలో మీ పెళ్ళి కూడా అయిపోయింది. ఆ తర్వాత వెంటనే సరయు వాళ్ళకు ప్రాబ్లం రావడంతో అటు వెళ్ళిపోయాం. ఇంకా నీతో మాట్లాడడానికి కానీ నీకేదైనా చెప్పటానికి కానీ కుదరలేదు అంది గౌతమి. నయని పర్లేదండి అని చెప్పబోతుంటే తనను ఆపి, పర్లేదు కాదు అని తన దగ్గర ఉన్న బాక్స్ ఇచ్చి, ఇవి మా ఇంటి నగలు, మా అత్తగారు నాకిచ్చారు, నేను నీకిస్తున్నా. నాకు ఆరుష్ హ్యాపీగా ఉండటం కావాలి, తను ఎవరితో ఉన్నా. లాస్య వల్ల తను హ్యాపీగా ఉంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు. మీ ఇద్దరి రిలేషన్ ఎలా ఉండి ఉంటుంది అనేది నేను ఊహించగలను. నేనుండి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, ఆరుష్ హ్యాపీగా హెల్తీగా ఉండేలా చూడు. నువ్వు తన హెల్త్ గురించి కేర్ తీసుకుంటున్నావు అని, ఫుడ్ కూడా నువ్వే ప్రిపేర్ చేస్తున్నావు అని నాకు తెలిసింది. దానికి చాలా చాలా thanks అన్నారు గౌతమి గారు. అయ్యో దాందేముంది అని నయని చెప్పబోతుంటే ఈలోపు ఎప్పుడొచ్చారో రాజేశ్వరి గారు వచ్చి, తన మొగుడికి తను వంట చేసి పెట్టుకుంటే అదేదో గొప్ప విషయంలాగా పొగుడుతున్నావెందుకు నువ్వు? ఎవరి కోసం చేస్తుంది? తన భర్త కోసమే కదా నయ నయని అంతే కదా అన్నారావిడ. హా బామ్మగారు అంది నయని. పొద్దున్నుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. నాకు ఒక విషయం అర్థమైంది, మీరు ఎంత సఖ్యంగా ఉంటున్నారు అని. కన్నా ఆరోగ్యం ఎంత ముఖ్యమో నాకు ముని మనవడు కానీ మనవరాలు కానీ కావాలి, అది కూడా ముఖ్యమే అని రాజేశ్వరి గారు చెప్పి, నువ్వు అడగటం లేదేంటి, మనవడొస్తే నువ్వు ముసల్దాన్ని అయిపోతావు అనా అని అడిగారు గౌతమి గారిని.
అయ్యో అత్తయ్య అని కంగారు పడుతున్న నయనిని చూసి తనకు కొంచెం టైం పడుతుంది నిన్ను దగ్గర తీయటానికి, నువ్వే కొంచెం తనకు దగ్గర అవ్వడానికి ట్రై చేయి. తను నీ భర్త, తప్పు లేదందులో. వాడేదేదో అనుకుంటూ ఉన్నాడు, కానీ నాకు నమ్మకం ఉంది మా కన్న పిల్లల్ని చూస్తా అని, అది నీ చేతుల్లోనే ఉంది అన్నారు వాళ్ళు. వాళ్ళు అలా అంటుంటే ఏం చేయాలో తెలియక సరే అని మాత్రం తల ఊపింది నయని. ఇక వాళ్ళు సాయంత్రం వరకు ఉండి ఉండమని అడిగినా మళ్ళా వస్తాం అని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళే ముందు రాజేశ్వరి గారు మాత్రం మేము అడిగింది గుర్తుంది కదా అని చెప్పి వెళ్ళారు. వెళ్ళే ముందు రమేష్ గారు పక్కనే ఆయన అరేంజ్ చేసిన డాక్టర్ను కలిసి రిపోర్ట్స్ అవి అడిగి సెక్యూరిటీని కూడా జాగ్రత్తగా ఉండమని అలర్ట్ చేసి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళు చెప్పింది గుర్తు తెచ్చుకొని అసలు నేను తనతో అనుకొని ఆలోచిస్తూ వాళ్ళు అడిగింది కరెక్టే కావచ్చు కానీ అని అనుకుంటూ రాత్రంతా తన ఆలోచనతో ఉండిపోయింది నయని. పొద్దున నార్మల్గా టిఫిన్ చేస్తూ వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటూ చూస్తే లా ఆరుష్ లాస్య ఇద్దరు బ్యాక్ సైడ్ బాస్కెట్ బాల్ ఆడుతున్నారు. ఒక్క నిమిషం ఆలోచించి నయని కూడా అటు వెళ్ళింది. అసలు ఎప్పుడు ఆ సైడ్ రాని నయని ఎందుకొచ్చిందో అర్థం కాక ఒక్క నిమిషం ఆడటం ఆపి చూస్తూ ఉన్నాడు ఆరుష్. నయని అక్కడికొచ్చి నేను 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 అని నసుగుతూ ఒక్క నిమిషం ఆగి టిఫిన్కి తొందరగా రండి అని లోపలికి వెళ్ళిపోయింది. అయితే నార్మల్గా తను వాళ్ళతో గేమ్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళింది. కానీ ఎలా అడగాలి అని అర్థం కాక వెనక్కి వచ్చేసింది. ఆరుష్ కూడా విచిత్రంగా చూశాడు, ఎందుకు వచ్చింది ఎందుకు వెళ్ళింది అని. ఆ రోజు టిఫిన్ దగ్గర కూడా అలాగే ఉంది. నార్మల్గా ఆరుష్ పట్టించుకోలేదు. చాలా రోజులుగా అక్కడే ఉంటున్నా కూడా ఆరుష్ లాస్య మాట్లాడుకుంటున్నారు, లేకపోతే కామ్గా ఉంటున్నారు అంతే. నయని కూడా అంత చొరవగా మాట్లాడలేకపోతూ ఉంది. రోజు అక్కడ ఉన్న పార్క్కి వెళ్ళటం రావడంతో అక్కడ కొంతమంది నైబర్స్ తమ పిల్లలను కూడా తీసుకొని వస్తూ ఉండటంతో పిల్లలు ఫ్రెండ్స్ అయ్యారు. అందులో ఒక పాప నెక్స్ట్ తన బర్త్డే అని వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసింది. ఆ పాప వాళ్ళ పేరెంట్స్ కూడా వీళ్ళిద్దరిని కూడా రమ్మని లొకేషన్ షో చేశారు. మామూలుగా ఆరుష్ కానీ నయని కానీ అలాంటి పార్టీలకు వెళ్ళడం చాలా తక్కువ. లాస్య మాత్రం చాలా ఎగ్జైట్ అయ్యింది. ఎందుకంటే తను ఆల్మోస్ట్ ఇలాంటి పార్టీస్ ఒక్కదానికి కూడా వెళ్ళలేదు. ఇంకా తన ఎగ్జైట్మెంట్ చూసి ఇద్దరూ వెళ్ళారు. అదే ఫస్ట్ టైం ఇద్దరూ కలిసి వెళ్ళడం. ఆరుష్ తన ఫుల్ నేమ్ చెప్పకుండా ఆరుష్ అని మాత్రం చెప్పాడు. అక్కడి వాళ్ళు ఇద్దరిని కపుల్ కింద ట్రీట్ చేస్తుంటే కొత్తగా ఉంది ఇద్దరికి. అక్కడ ఉన్న అందరూ విష్ చేశారు ఆల్మోస్ట్. అందరూ మిస్సెస్ ఆరుష్ అంటుంటే నయని ముందు రెస్పాండ్ అవ్వకపోయినా నెమ్మదిగా రెస్పాండ్ అవుతుంది. పిల్లలందరూ ప్లే జోన్లో బిజీగా ఆడుతూ ఉంటే వీళ్ళు అక్కడ కూర్చున్నారు మిగతా వాళ్ళతో కలిసి. ఇంతలో పార్టీ అరేంజ్ చేసిన వాళ్ళు వీళ్ళని న్యూ నైబర్స్ అని ఇంట్రడ్యూస్ చేశారు మిగతా వాళ్ళకి. ఈలోపు లాస్య అక్కడికి వస్తే లాస్య ఆరుష్ అన్నారు వాళ్ళు. వెంటనే Lasya no I am Lasya Mohan అంది. ఆ మాటకు అందరూ ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉంటే నయనీకు చాలా ఎంబారసింగ్గా ఉంది ఎంబారసింగ్గా అనిపించింది. ఇంతలో వాళ్ళు నోమా, నీ నేమ్ మీ డాడ్ నేమ్ కలిపి చెప్పాలి అన్నారు. హా, అందుకే అలా చెప్పాను. మా డాడీ మోహన్, నా చిన్నప్పుడే దేవుడి దగ్గరకు వెళ్ళిపోయారు అంది బిక్ ముఖం చిన్నగా చేసుకొని. ఆరుష్ కూడా ఒక్క నిమిషం షాక్ అయినా వెంటనే తేరుకొని, నీకు ఇంత మంచి ఫ్రెండ్ ఉన్నాడు కదా my cutie, ఇలా ఫీల్ అవ్వకు అని she is Lasya Mohan, my little princess, my girl and friend అన్నాడు అక్కడ ఉన్న వాళ్ళతో. తర్వాత తనను తీసుకొని ప్లే ఏరియాకు వెళ్ళిపోయాడు. ఆరుష్ చెప్పిన దానికి ఇంతకుముందు లాస్య చెప్పిన దానికి వాళ్ళ రిలేషన్ అర్థమయ్యి వాళ్ళు కూడా గౌరవంగా చూశారు. ఆరుష్ లాస్య గురించి అలా చెప్తాడని కానీ my girl అంటాడు అని కానీ ఊహించని నయని అలానే చూస్తూ ఉంది. నిజంగానే లాస్యను ఓన్ చేసుకున్నాడా అనుకోగానే ఎదురుగా నవ్వుతూ ఉన్న లాస్యను చూసి చాలా హ్యాపీగా అనిపించింది నయనికి. అక్కడ పిల్లలతో ఆడుతున్న లాస్యను మిగతా వాళ్ళు which class అన్నారు. ఆ మాటకు no, I'm not not going to school అని అంది లాస్య. ఆ మాటలు అక్కడే ఉన్న ఆరుష్కి వినిపించి, అవును కదా, నేను ఇంతవరకు అస్సలు ఆలోచించలేదు స్కూల్ గురించి. రేపు ఒకసారి నయనిని అడిగి తన ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్స్ అన్నీ తెప్పించి ఇక్కడ స్కూల్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అని అనుకున్నాడు ఆరుష్. ఇక పార్టీ అయ్యాక ఇంటికి వచ్చి ఎవరికి వాళ్ళు వాళ్ళ రూమ్లో పడుకున్నారు. తన రూమ్లో పడుకున్న ఆరుష్కు అర్ధరాత్రి డోర్ సౌండ్కు మెలకువ వచ్చి వెళ్ళి చూ చూస్తే ఎదురుగా నయని ఏడుస్తూ కంగారుగా కనిపించింది. దాంతో ఆరుష్కి దెబ్బకి నిద్రమత్తు వదిలిపోయి ఏమైంది అన్నాడు. నయని పాప పాప అని ఎక్కిళ్ళు పెడుతుంటే కంగారు పుట్టి ఫాస్ట్గా తనను తప్పుకొని లాస్య రూమ్లోకి వెళ్ళాడు ఆరుష్. గాలాడక ఇబ్బంది పడుతూ బాడీ మొత్తం ఎగిరిపడుతున్న లాస్యను చూసి కంగారుగా లాస్య ఏమైంది అంటూ దగ్గరికి తీసుకొని తన అసిస్టెంట్కి ఫోన్ చేసి డాక్టర్ని రమ్మని చెప్పాడు. అతను ఫాస్ట్గా పక్కన ఉన్న డాక్టర్స్ను తీసుకువచ్చాడు. ఈలోపు నయని పాపను పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఆరుష్ కూడా ఏం చేయాలో అర్థం కాక లాస్య లాస్య అంటూ తనను పట్టుకొని కూర్చున్నాడు. ఈలోపు డాక్టర్ వచ్చి చెక్ చేసి ఆక్సిజన్ మాస్క్ అరేంజ్ చేస్తే అప్పటికి కొంచెం సెట్ అయ్యి కొంచెం సేపటికి బ్రీతింగ్ నార్మల్లోకి వచ్చింది. అప్పటి వరకు నిలబడి చూస్తూ ఉన్నారిద్దరు పాప వంక. పాప కొంచెం సెట్ అయ్యాక డాక్టర్తో పాటు ఇద్దరు బయటకొచ్చారు పాప దగ్గర మనీని ఉంచి. డాక్టర్ నయని వంక చూసి, తనకు అన్ని సెషన్స్ అన్నీ అయ్యి ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదనుకుంటా కదా అని తన రిపోర్ట్స్ నాకు రమేష్ గారు పంపారు. ఎక్కువసేపు బయట ఉందా అన్నారు. ఆ మాటకు నయని అవును అన్నట్లు తల ఊపింది. కొంచెం బాగా ఆడినట్లుంది. అదీ కాక మంచులో చాలాసేపు ఉంది కదా, అందుకే సఫకేషన్ వచ్చింది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం ఇంకా నైట్ లేవదు. ఆ సిలిండర్ను ఒక వన్ అవర్ తర్వాత ఆపేయండి అని చెప్పి ఇతను అని ఒక మెడికల్ అసిస్టెంట్ను చూపించి ఇక్కడే ఉంటాడు, నేను మార్నింగ్ వచ్చి చెక్ చేస్తా అని వెళ్ళిపోయాడు డాక్టర్. డాక్టర్ వెళ్ళాక ఒకసారి లోపలికి వెళ్ళి లాస్యని చూస్తూ తన తల మీద చెయ్యి పెట్టి ఏడుస్తూ కూర్చుంది నయని. తనని చూస్తే బాధగా అనిపించింది ఆరుష్కి. కొంచెం కన్సోల్ చేద్దామన్నా ఎందుకో దగ్గరకు తీసుకోవాలి అంటే ఎలానో అనిపించింది. ఎంతసేపటికి ఆపకుండా మనీ చెప్తున్నా వినకుండా ఎక్కిళ్ళు పెడుతున్న నయనిని చూసి ఇంకా ఆగలేక అక్కడ ఉన్న బాటిల్ తీసుకువెళ్ళి తన పక్కన నించొని తీసుకోండి అన్నాడు. నయని ఒక్కసారి చూసి ఆ బాటిల్ తీసుకుని పక్కన పెట్టబోతున్న నయనిను ఆపి తాగండి, పక్కన పెట్టడం కాదు అన్నాడు ఆరుష్. ఏమనుకుందో అలానే తాగింది నయని. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని రండి, నేను ఉంటాను అప్పటి వరకు అన్నాడు ఆరుష్. మారు మాట్లాడకుండా వాష్రూమ్కి వెళ్ళింది నయని. లోపల నుండి వినిపిస్తున్న ఎక్కిళ్ళు విని డోర్ నాక్ చేశాడు. కామ్గా వచ్చి నుంచొని తన ఎదురుగా ఉన్న ఆరుష్ని చూసి thanks అని, మీరు పడుకోండి, సారీ ఈ టైంలో డిస్టర్బ్ చేశాను, నేను ఉంటాను, మనీ కూడా ఉంది కదా అంది నయని. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.